Welcome to Sakshitha. నేను ప్రియ. ముందుగా హెడ్లైన్స్. వికారాబాద్ జిల్లా వికారాబాద్ పట్టణంలోని ఎన్ టీ ఆర్ చొరస్తా దగ్గర మహిళలకు జరుగుతున్న అన్యాయాలపై ప్రజలకు అవగాహన సదస్సులో పాల్గొన్న పోలీసులు, అంగన్వాడీ టీచర్స్, సఖీ కేంద్ర సిబ్బంది, కాలేజ్ స్టూడెంట్స్ పాల్గొన్నారు.
సమాజం మారిపోయింది మానవ నైజం,
మారింది నేటి సమాజం, మారిపోయింది మానవ నైజం.
పక్కని మేలొరవడాయే వాడు పక్కలో బల్లమై పాయే,
పక్కలో మేలొరవడాయే వాడు పక్కలో బల్లమై పాయే.
స్వార్థమన్నది పెరిగిపోయే,
స్వార్థమన్నది పెరిగిపోయే,
స్వార్థమన్నది పెరిగిపోయే,
స్వార్థమన్నది పెరిగిపోయే,
వాడు చస్తుంటే సంపదమాయే.
మారింది నేటి సమాజం, మారిపోయింది మానవ నైజం,
మారింది నేటి సమాజం, మారిపోయింది మానవ నైజం. ఎన్నో నేరాలాయరా, ఎన్నెన్నో ఘోరాలాయరా,
ఎన్నో నేరాలాయరా, ఎన్నెన్నో ఘోరాలాయరా,
ఎన్నో నేరాలాయరా, ఎన్నెన్నో ఘోరాలాయరా,
ఎన్నో నేరాలాయరా, ఎన్నెన్నో ఘోరాలాయరా.
మహిళలపై నేరాలు దారుణ మారణ హోమాలాయరా,
మహిళలపై నేరాలు దారుణ మారణ హోమాలాయరా,
మహిళలపై నేరాలు దారుణ మారణ హోమాలాయరా,
మహిళలపై నేరాలు దారుణ మారణ హోమాలాయరా.
మనిషే మృగముల మారెరా,
మనిషే మృగముల మారెరా,
మనిషే మృగముల మారెరా,
మనిషే మృగముల మారెరా. అందరికీ మెసేజ్ ఇవ్వాలి. ఇవాళ ఏం జరుగుతుంది ఇక్కడ? బాల కార్మికుల పైన, మహిళల రక్షణ గురించి. ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు. అయితే ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు మన ఎస్పీ సార్ గారు ఫ్రీ కోచింగ్ పెట్టిండు. అంటే ఇక్కడ ఉన్న యువతి యువకులు ఏదో ఒక జాబ్ కొట్టాలి, కానీ ఉన్నత స్థాయికి ఎదగాలి. కానీ తాగి తల్లిదండ్రులకు కన్నీటి శోకం తెచ్చి కన్న పేరు నిలబెట్టాలని చూస్తారు. కానీ కొంతమంది చెడు వ్యసనాలకు లోనవుతున్నారు. అట్లా కావద్దు. కాబట్టి ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు వచ్చే అవకాశం ఒక్కసారి గమనించు.
ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు వచ్చే అవకాశం ఒక్కసారి గమనించు.
ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు వచ్చే అవకాశం ఒక్కసారి గమనించు.
ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు వచ్చే అవకాశం ఒక్కసారి గమనించు.
తల్లిదండ్రుల కోరికలు నెరవేర్చే రోజు చూడు, ఆ రోజు కోసమే కష్టపడి నువ్వు విజయాన్ని సాధించు.
ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు.